హాయ్ అండి, welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని భగవంతుని కోరుకుంటూ ఈరోజు ఒక చిన్ని వ్లాగ్తో వచ్చేసానండి. ఈరోజు మనం రీసెంట్గా నేను arunachalam వెళ్ళాను కదా, ఆ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు రామేశ్వరం వెళ్ళాము, ముందు వీడియోలో పెట్టాను కదా రామేశ్వరం వ్లాగ్ షార్ట్స్లో పెట్టాను. ఇప్పుడు మర్నాడు arunachalam వెళ్ళామండి. arunachalam తెల్లవారుజామున 5:30కే ట్రైన్ రీచ్ అయిపోయింది. అందరూ నిద్రముఖంతోనే ఉన్నాము. ముందు రోజు ఎక్కువగా తిరిగాము కదా, అలసిపోయాము, బాగా టైర్డ్ అయిపోయాము. తెల్లవారుజామున 5:30 కల్లా వచ్చి 6 గంటలకల్లా గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి. ఆ గుడి దగ్గర కాలు పెట్టగానే అంత మంచి సంతోషం అంటే నిజంగా మాటలతో చెప్పలేనండి. అంత మంచి ఆనందం నాకు నిజంగా ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. తమిళనాడు వెళ్తేనే నాకు అక్కడ మల్లెపూలు అంటే చాలా ఇష్టం అండి. అవి ముందు కొనేసుకున్నాము, అందరూ కొనుక్కుని తెల్ల పెట్టుకున్నాము. తర్వాత ఇంకా దేవుడికి సంబంధించినవి అన్నీ కొనుక్కుని అయితే గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. గుడి దగ్గర కొన్ని పనులు జరుగుతున్నాయండి, అందువల్ల అక్కడ కొంచెం మట్టి మట్టిగా ఉంది. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళి ఆ గోపురాన్ని చూడగానే మనసులో అంత ఆనందం అండి. ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాను arunachalam వెళ్ళాలని. నిజంగా శివ ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అంటారు కదా, ఆ శివుడు మనల్ని ఎప్పుడు తన దగ్గరికి రప్పించుకోవాలనుకుంటాడో అప్పుడే మనం వెళ్ళగలం అని అయితే నాకు అర్థమైందండి. ఎందుకంటే ఎన్నో ఊర్లు వెళ్ళాను, 5-6 సంవత్సరాల నుంచి వెళ్ళాలనుకుంటున్నాను. 6 సంవత్సరాల క్రితం ఒకసారి వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి వచ్చాను. అప్పటి నుంచి మళ్ళీ వెళ్ళాలి, దర్శించుకోవాలని అనుకుంటూనే ఉంటున్నాను. కార్తీక మాసంలో ఆ జ్యోతి వెలిగిస్తారు కదా, అది చూస్తాను. ఎంత ఇష్టమో నాకు నిజంగా arunachalam అంటే నాకు అంత ఇష్టము. అరుణాచలము tiruvannamalai అంటారు తమిళ్లో. ఆ పేరు వింటేనే ఏంటో అనిపిస్తుందండి నాకు, ఒళ్ళంతా జలధరిస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ గుడి అంటే నాకు అంత ఇష్టము. ఇన్ని సంవత్సరాలు వెళ్ళాలనుకున్నాము, ఎంత ప్రయత్నించినా ఏదో ఒక ఆటంకం రావడము, ఆ శివుడు నాకు ఇప్పుడు ఆ దర్శన భాగ్యాన్ని కలిగించాడు అనుకుని అయితే అంత ఆనందం అనిపించిందండి. అందులో ఫ్యామిలీతో వెళ్ళడము, బాబాయ్ పిన్ని కూడా వచ్చారు, అత్తయ్యకి తమ్ముడు భార్య వాళ్ళని కూడా తీసుకెళ్ళాము. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే అంత సంతోషం అనిపించిందండి. ఈ దర్శనానికి ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నానా అనిపించింది. నిజంగా ఆ గోపురం చూస్తూ ఉంటే ఇంకా అలా చూస్తూ ఉండాలి, అక్కడే ఉండిపోవాలి అనిపిస్తుందండి. నిజంగా నాకు arunachalam అనుభూతి అయితే నాకు చాలా ఇష్టం అండి. అత్తయ్య కూడా ఎక్కువ శివనామమే స్మరిస్తూ ఉండేవారు, నేను కూడా ఎక్కువగా శివనామమే చెప్తూ ఉంటాను ఎక్కువగా. అందువల్ల నాకు arunachalam అంటే చాలా ఇష్టము. arunachalam అగ్నిలింగం అంటారు కదండి, నిజంగా మామూలుగానే అంటారండి, తమిళ్లో కూడా చాలామంది అంటారు. అంత వైబ్రేషన్ ఉంటుంది అక్కడికి ఒక్కసారి వచ్చి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలన్నట్టుగా అది ఒక వైబ్రేషన్ ఉంటుంది అని చెప్పి చెప్తారు. అది నిజమండి నా అనుభవంలో. కానీ మాకు టైం చాలా తక్కువ ఉండడం వల్ల కొంచెం మేము అనుకున్నది అయితే చేయలేకపోయాము. ఉదయం 5:30కి దిగిపోయిన రూమ్ అయితే బుక్ చేసుకోలేదండి. మామూలుగా గవర్నమెంట్లు ఛత్రాలు ఉంటాయి, అక్కడ స్నానం చేసేసాము. ఎందుకంటే మనం నైట్ ఎలాగా స్టే చేయట్లేదు కదా, రూమ్ వద్దని చెప్పేసి స్నానం చేసి వచ్చినప్పటికే మాకు 10 అయిపోయింది. ఇంకా గుడిలోకి దర్శనానికి వెళ్తే వెళ్ళి బయటికి రావడానికి మాకు 4 అయిపోయిందండి. గుడి దర్శనం చేసుకుని గిరి ప్రదక్షిణ చేద్దాము అనుకున్నాము. గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు అండి. లాస్ట్ టైం నేను నడిచినప్పుడే 5 అవర్స్ పట్టింది. ఇంకా 4 గంటలకి బయటకు వచ్చి మనం నడవడం స్టార్ట్ చేస్తే ట్రైన్ మిస్ అయిపోతాము. మళ్ళీ 8:30 కల్లా ట్రైన్కి వెళ్ళాలని చెప్పేసి అయితే గిరి ప్రదక్షిణ అనుకున్నది చేయలేకపోయాను. అది ఒక్క లోటు, చాలా బాధ అనిపించింది గిరి ప్రదక్షిణ చేయాలన్నది. ఎప్పటి నుంచో నా మొక్కు కూడా, అది కూడా ఈసారి మనసులో ఎక్కువగా బాబుకి ఒక పర్మనెంట్గా జాబ్ రావాలి అనుకుని అయితే గిరి ప్రదక్షిణ చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. మామూలుగా గిరి ప్రదక్షిణలో వారంలో ఒక్కో రోజు ఏ రోజు చేస్తే ఒక్కో ఫలితం ఉంటుందని చెప్తారు. మంగళవారం గిరి ప్రదక్షిణ చేస్తే రుణ బాధలు తగ్గుతాయని చెప్తారండి. రుణ బాధలు తగ్గుతాయి, మంగళవారం రోజు వచ్చాము గిరి ప్రదక్షిణ చేద్దాము అని కూడా అనుకున్నాను. ఏది కూడా కుదరలేదు. పెద్ద బాబుతో అన్నాను, నీకు పర్మనెంట్గా జాబ్ రావాలి అని మనసులో తలుచుకుని గిరి ప్రదక్షిణ చేయాలనుకున్నాను రా, కుదరలేదు అన్నాను. అప్పుడు ఒక మాట అన్నాడండి, ఎప్పుడు కూడా దేవుడికి మొక్కుకుని ఇది నువ్వు నాకు చెయ్యి, నేను నీకు ఇది చేస్తాను అని చెప్పి ఎక్కువగా అనుకోకూడదమ్మా. ఎప్పుడు కూడా నీకోసం చేస్తాను శివయ్య అని చెప్పి మొక్కుకో, నీకోసం నేను గిరి ప్రదక్షిణ చేస్తాను, నీకోసం వస్తాను అని అనుకోమ్మా, తప్పకుండా మళ్ళీ వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ చేస్తామన్నాడు. చిన్నవాడైనా వాడన్న ఒక్క మాట నాకు ఏంటోలా అనిపించిందండి. అవును, వయసులో మనం పెద్దవాళ్ళైనా మనం ఏమేమో అనుకుంటాము, చిన్నవాడైనా ఎంతలా ఆలోచించాడు అని చెప్పి అయితే అనుకున్నాను. అప్పుడు అనుకున్నానండి, మళ్ళీ వచ్చినప్పుడైనా నాకు గిరి ప్రదక్షిణ భాగ్యం కల్పించని చెప్పి దండం పెట్టుకుని అయితే వచ్చాను. ఎప్పుడు ఏ గుడికి వెళ్ళినా తిరిగి వచ్చినప్పుడు పునర్దర్శన ప్రాప్తిరస్తు అని దండం పెట్టుకోవాలన్నారు. తనివి తీరా గోపురాన్ని నిల్చుని చూసుకుని అయితే దండం పెట్టుకున్నానండి. నిజంగా అంత సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు వీడియోలో కూడా నేను ఆ గోపురం చూస్తుంటే నా మనసంతా ఏదోలా ఉందండి. అంత ఇష్టం నాకు arunachalam అంటే. ఇలాగ ఈ దర్శన భాగ్యం కలగడం నిజంగా శివయ్య అనుగ్రహమే అనుకున్నాను. మనం తలిచిన వెంటనే ముక్తిని ప్రసాదించే స్థలం arunachalam అంటారండి. నిజంగా మనసులో తలుచుకోండి. వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు మేము దర్శించుకోలేదండి అనుకున్న వాళ్ళు మనసులో తలుచుకోండి శివయ్యని, మాకు దర్శన భాగ్యం కల్పించు అని చెప్పి. మీకు కూడా దర్శన భాగ్యం కలగాలని, అలాగే అరుణాచలేశ్వరుడు ఆశీస్సులు మీ మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దర్శనం అయ్యి అక్కడ అన్నసంతర్పణ చేస్తున్నారు. అది చేసి మళ్ళీ రిటర్న్ అయితే ఊరుకు బయలుదేరిపోయామండి. చాలా సింపుల్గానే వీడియోని మీతో షేర్ చేసుకున్నాను. వీడియోని ఇస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్రి, వణకం.